JANAGALAM NEWS కి స్వాగతం.
బిడ్డ రాహుల్ గాంధీతో జై శ్రీరామ్ పంపిస్తాం బిడ్డ, ఏమనుకుంటారు మీరు? నదులన్నీ కలిసి ఎడమై కలుస్తాయి, సముద్రంలో కలుస్తాయి. సముద్రం అంటేనే హిందుత్వం రా ఎదవల్లారా. హిందువులపై ఏడిస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. ఇవాళ సనాతన బోర్డు కూడా అవసరం. దేశంలో గుడిలు కూడా సనాతన బోర్డు పరిధిలోకి రావాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఇవాళ తిరుపతి గుళ్ళ అన్య మతస్థులకు ఉద్యోగాలు ఏమవసరం పోయి మీకు ఇచ్చే పని ఏమున్నది? అన్య మతస్థులకి మనకున్న భక్తి అన్య మతస్థులకు ఉంటుందా? మనకున్న భక్తి అన్య మతస్థులకు ఉండదు. మనకున్న బాధ్యత మనకున్న బాధ్యత అన్య మతస్థులకు ఉండదు. మనం ఇవాళ గుడికి పోవాలంటే స్నానం చేసి పరిశుభ్రంగా పోతాం. వానికి భక్తే లేదు. పని చేయాలి, టీటీడీలో పని చేయాలంటే వాడు ఏమవతారంలో పోతుండో, స్నానం చేసిండో లేదో, నాన్ వెజ్ తిన్నాడా, ఏం తిన్నాడో, ఏం అడ్డమైన తిండి తిని పోతుండో మన గుళ్ళకన్నా ఈ సందర్భంగా అడుగుతున్నా. ఎట్టి పరిస్థితిలా ఎట్టి పరిస్థితిలా టీటీడీ కాదు, ఏ దేవాలయాల బోర్డులలో కూడా అన్య మతస్థుడు ఉండడానికి వీల్లేదు. మరొక విషయం చెప్తున్నా, ఇవాళ గుళ్ళ ద్వారా ప్రభుత్వానికి, ఎండోమెంట్స్ ద్వారా ప్రభుత్వానికి అడ్డగోలు నిధులు వస్తున్నాయి. ప్రభుత్వానికి హిందువుల డబ్బు, హిందువుల సెంటిమెంట్ తోటి హుండీలేసే డబ్బు, హిందువుల సెంటిమెంట్ తోటి దేవుడికి కానుకలు ఇస్తున్నారు. మరి ఆ డబ్బు హిందూ సంక్షేమానికి వాడిందా గత ప్రభుత్వం అని అడుగుతున్నారు. ఆ ప్రభుత్వము, గత ప్రభుత్వము దారి మళ్లించి చర్చిలకి, దారి మళ్లించి మసీదులకి మేము సెంటిమెంట్ చేసిన డబ్బులు ఎలా మారుస్తారు, ఎలా తరలిస్తారని సందర్భంగా అడుగుతున్నా. నేను అడుగుతున్నా, మీకు కూడా హక్కున్నది, మీరు కూడా హుండీలలో డబ్బులేస్తారు. ఎవరైనా గుడిలో డబ్బేస్తే ఆ డబ్బు హిందూ సంక్షేమానికి, దేవాలయ సంక్షేమానికి, గోవు సంక్షేమానికి తప్పితే వేరే రకంగా వాడ వాడనికి వీల్లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ గోవులు రక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉన్నది. ఇవాళ తెలంగాణ ప్రభుత్వంలో గోవులు రక్షించుకోవాలంటే కూడా దునియా కేసులు పెడుతూ, నాపై కేసులు, గోరక్షకులపై కేసులు, హిందుత్వం హిందుత్వం మాట్లాడితే కేసులు, గుళ్ళపై దాడి చేస్తే పిచ్చోడు దాడి చేసిర్రు అంటారు. జగన్ రెడ్డి ప్రభుత్వంలోనే స్టార్ట్ చేసిర్రు ఆ పిచ్చి కల్చర్ మా హైదరాబాద్కి, తెలంగాణకు కూడా వచ్చింది. పిచ్చోడికి మరి మా గుళ్ళే కనబడుతున్నాయా అని అడుగుతున్నా నేను.
గుళ్ళే పిచ్చోడే చేతుల రాయంటే ఎక్కడనే వచ్చిగా, మరి మా గుళ్ళు ఎందుకు కనబడుతున్నాయి? మొన్న ఇంకొక అడుగు ముందుకేసి పిల్ల తీసుకొచ్చి మాంసం ముద్దేసిరు అని చెప్పి ఎక్కడో వీడియో రికార్డింగ్ తీసుకొచ్చి ఆడ ఓల్డ్ సిటీ చూపించారు. అంటే ఈ ప్రభుత్వాలకి చిత్తశుద్ధి లేదు హిందువుల పట్ల. హిందువులు ఓటేసే ముందు ఆలోచించాలి, ఎట్లాంటి ప్రభుత్వాలకి ఓటేస్తున్నాం, ఎలాంటి పార్టీలకు ఓటేస్తున్నాం అని చెప్పి. ఇవాళ మనము మారకపోతే, హిందుత్వాన్ని కాపాడకపోతే రేపు దేశంలో మనము మైనార్టీలు అయ్యే ప్రమాదం ఉంది. ఆల్రెడీ రెండు వేల మండలాలలో మనం మైనార్టీలు అయినాం. ఓ బామ్మర్ది వచ్చి అడిగిండు, మైనార్టీలు అయితే ఏమైతుంది అన్న, క్యా అవుతుంది అన్న మైనార్టీ? అరే బామ్మర్ది, మైనార్టీలు అయితే బంగ్లాదేశ్ లో ఎట్లాంటి సంఘటనలు అయినాయో అది ఇండియాలో అట్లాంటి సంఘటనలు అవుతాయి. కానీ మేం కానీయం, మా హిందూ సోదరులు కానీయరు. హిందూ సోదరులు ఎలాంటి హిందుత్వాన్ని ఆపదొచ్చినా కత్తి పట్టుకుంటాం బిడ్డ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఇక్కడ అడ్డగోలు మత మార్పిడి జరుగుతున్నాయి. మరి మా సోదరులు వంశీ, బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు వంశీ ఉన్నాడు ఇక్కడ, ఇంకో సోదరుడు వెంకటేష్ వెంకటేష్ ఇద్దరికి మీ అందరికీ నేను ఎక్కడైతే మత మార్పిడి జరిగిందో ఘర్ వాపసి లాంటి మీరు కార్యక్రమాలు చేయాలి. ఎవరైతే మత మార్పిడి కుక్కల ఉచ్చులో పడి వాళ్ళ మాయ మాటలలో పడి మన హిందూ సోదరులు మతం మార్చుకుర్రో వాళ్ళని ఘర్ వాపసి మళ్ళీ మన హిందువులకి హిందుత్వానికి తీసుకురావాల్సిందిగా మనవి చేస్తున్నా. మరి ఇక్కడ ఉన్న యువకులు ఫుల్ జోష్లు ఉన్నారు. మరి ఇవాళ శివాజీ జయంతి వచ్చిందా? వచ్చినామా? రామనవమి వచ్చిందా? వచ్చినామా? కాదు. ఇవాళ వారంకి ఒక రోజు గుడికి పోండి. నేను రోజు పోమని నేను చెప్పా. హిందువులు బొట్టు ధరించండి, వారంకి ఒక్క రోజు బొట్టు ధరించండి. పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు ఇద్దామని. ఎంతమంది పోతారు వారంకో రోజు గుడికి? చెప్పండి, చేయొద్దు. నిజం చెప్పాలి, అబద్ధం చెప్పాలి. నిజం. పుష్ప సినిమా ఎంతమంది చూసి? అబద్ధాలు చెప్తుర్రు ఈడ, చాలా మంది అబద్ధాలు చెప్తుర్రు ఈడ. అబద్ధాలు చెప్పొద్దు. ఇవాళ సినిమా మీద ఉన్న శ్రద్ధ మీకు మన హిందుత్వంపై లేకుండా పోతుంది చాలా మందికి అని చెప్పి సందర్భం తెలియజేస్తూ, హిందుత్వం ఉంటేనే మనం ఉంటాము, హిందుత్వం ఉంటేనే మన బతుకులు ఉంటాయి, హిందుత్వం ఉంటేనే మన పిల్లల భవిష్యత్తు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి గోరక్ష కూడా చేయాల్సిందిగా మనం చేస్తున్నాం. ఒకప్పుడు నూట ముప్పై కోట్ల గోవులు ఉండే భారతదేశంలో, ఇవాళ ముప్పై కోట్లకు పడిపోయినాయి. అప్పుడు మనం ముప్పై కోట్ల మంది ఉండే, ఇవాళ నూట నలభై కోట్లు దాటినాం. ఇవాళ గోవు మంచిగుంటేనే మనం ఉంటేది మంచిగుంటాం. ఇవాళ గోవు మూత్రం పడ్డ నేల గోవు పేడ పడ్డ నేల సారవంతమైన నేల. ఇవాళ గోవు మూత్రం ఏడ పడుతుంది, గోవు పేడ ఏడ పడుతుంది. ఇవాళ తినేటి ఎంత మనం ఫర్టిలైజర్స్, కెమికల్స్. ఇవాళ ఎందుకు గోవు పేడ తక్కువైపోయింది, గోవు మూత్రం తక్కువైపోయింది. సో గోవుని ఉన్న గోవులను రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉన్నది. గోవధ ఎక్కడ జరిగినా ఎక్కడ జరిగినా మీరు ఆపి కన్సర్న్ పోలీస్ ఆఫీసర్స్ కి ఫిర్యాదు చేయాలి. వాళ్ళు వచ్చే లోపల మీరు బండి ఆపండి. ఆ ఎలాంటి కేసులు ఆ సందర్భంగా అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వం కాబట్టి అట్లాంటి అక్రమ కేసులు కావు. బై ఛాన్స్ ఏ హిందూపై ఎట్లాంటి అక్రమ కేసులు హిందుత్వాన్ని కాపాడే భాగంలో కానీ గోవుని కాపాడే భాగంలో కానీ ఉంటే అర్ధరాత్రి ఫోన్ చేసినా చీకోటి ప్రవీణ్ రియాక్ట్ అవుతాడు. ఏ ఇబ్బంది అయినా నా లాయర్లు మీ ఇంటి కాడికి వస్తారు. ఏ ఇబ్బంది అయినా బెయిల్ ఇప్పించే బాధ్యత నా ధర్మ రక్ష సంస్థలని సందర్భంగా తెలియజేస్తున్నారు. సో మనము మన భవిష్యత్తు తరాలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలంటే మన హిందుత్వాన్ని కాపాడుకోవాలి, గుళ్ళకు పోవాలి, బొట్టు ధరించాలి, గోవుని రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మీ అందరి చూడనీకే నేను హైదరాబాద్ నుంచి వచ్చిన, నాకు మిమ్మల్ని చూసిడా గుంతకల్లు మొత్తం కాషాయమయమైంది. గుంతకల్లు గుంతకల్లు గడ్డ హిందూ వీరుల అడ్డ. మరి తమ్ముడు మంజుల వెంకటేష్ చాలా కష్టపడి ఈ యొక్క కార్యక్రమం చేసినారు. మరి మంజుల వెంకటేష్ వారి టీం అందరికి కూడా ప్రత్యేకమైన అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతూ, మరి మా గుమ్మనూరు నారాయణ అన్న వచ్చినాడు. గుమ్మనూరు నారాయణ అన్న, మరి గుమ్మనూరు నారాయణ అన్న మరి ఆయన కూడా వారం పది రోజుల నుంచి నా వెంబడి పడ్డాడు. అన్న మన గుంతకల్లు యువకులందరూ ఎదురు చూస్తున్నారు, మీరు అనుకున్నటువంటి తెలంగాణలో లేదు హిందుత్వం, గుంతకల్లులో కూడా ఉందని చెప్పి సందర్భంగా. మరి గత ప్రభుత్వ పాలన వల్ల గత ఐదేళ్లలో చాలా హిందుత్వానికి నష్టం జరిగింది. అలా ఒక పాలకుని మూర్ఖత్వం వలన ఇవాళ కూటమి ప్రభుత్వం ఉంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఏదైతే డ్యామేజ్ జరిగిందో అదంతా కూడా మంచి జరుగుతుందని ఈ సందర్భం తెలియజేస్తూ, మరి మంజుల వెంకటేష్ గారు మరి వారి టీం ముఖ్యంగా కేశవ్ గారు, పురుషోత్తం గారు, చక్రి గారు, లింగేశ్వర్ గారు, భాగ్యరాజ్ గారు, నవీన్ గారు, రవితేజ గారు, వంశీ గారు, భాస్కర్ గారు, ఇంకా మిగతా సభ్యులు, ముఖ్యంగా మా తమ్ముడు మీ ఆశాకిరణం, నెక్స్ట్ జనరేషన్ కి ఆశాకిరణం మా తమ్ముడు బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు వంశీ, వంశీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదములు, శుభాకాంక్షలు. మరి వంశీని మీరు అందరూ కూడా ఆశీర్వదించాలి. ఆయన కూడా హైందత్వానికి పనిచేస్తాడు, గోవుకు పనిచేస్తాడు. మరి మున్ముందు వంశీ పెద్ద శిఖరాలకు చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా నా హిందూ సోదరులందరికీ నా హిందూ సోదరులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భవానీ, జై భవానీ, జై భవానీ. ఆఖరుగా భారత్ మాతా కీ.